ఆటగాళ్ల మధ్య మాటల యుద్ధంతో హోరాహోరీగా సాగుతున్న ఐదో టెస్టులో భారత ఆటగాళ్లు నిప్పులు చెరిగారు. కెప్టెన్ బుమ్రా గాయంతో మధ్యలోనే వైదొలిగిన భారత పేస్ బౌలర్ ప్రసిద్ధ్ కృష్ణ మరియు మహమ్మద్ సిరాజ్ ఆసీస్ను బెంబేలెత్తించారు. భారత రెండో ఇన్నింగ్స్ లో రిషబ్ పంత్ సుడిగాలి బ్యాటింగ్ దెబ్బకు ఆసీస్ వ్యూహాలన్నీ తలకిందులయ్యాయి. ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న ఐదో టెస్ట్ రెండు రోజు ఆటలో భారత్ అద్భుతంగా పుంజుకుంది. తొమ్మిది పరుగులకు ఒక వికెట్ కోల్పోయి రెండో రోజు మొదటి ఇన్నింగ్స్ ఆరంభించిన ఆస్ట్రేలియాకు బుమ్రా లబుషేన్ వికెట్ పడగొట్టి ఆరంభంలోనే షాక్ ఇచ్చాడు. బుమ్రా బౌలింగ్లో కొన్ని మెరుపు షాట్లు ఆడిన ఆసీస్ ఓపెనర్ కోన్స్టాస్ ను సిరాజ్ బోల్తా కొట్టించాడు. అదే ఓవర్లో సిరాజ్ డేంజరస్ బ్యాటర్ ట్రావిస్ హెడ్ ను వెనక్కి పంపి ఆస్ట్రేలియాకు షాక్ మీద షాక్ ఇచ్చాడు. ముప్పై తొమ్మిది పరుగులకి నాలుగు ప్రధాన వికెట్లు కోల్పోయిన ఆస్ట్రేలియాను సీనియర్ బ్యాటర్ స్టీవ్ స్మిత్ మరియు ఆరంగేట్ర బ్యాటర్ వెబ్స్టర్ ఆదుకున్నారు. అయితే ఇండియన్ కెప్టెన్ జస్ప్రీత్ బుమ్రా గాయంతో మధ్యలోనే పరీక్ష నిమిత్తమై గ్రౌండ్ వేయడంతో ఆస్ట్రేలియా కాన్ఫిడెన్స్ తో ఆడింది. అయితే ఇండియన్ బౌలర్స్ ప్రసిద్ధ్ కృష్ణ మరియు నితీష్ కుమార్ రెడ్డి సూపర్ బౌలింగ్ దెబ్బకు క్రమంగా వికెట్ కోల్పోయిన ఆస్ట్రేలియా నూట ఎనభై ఒక్క పరుగులకి ఆలౌట్ అయింది. ఆస్ట్రేలియా బ్యాటింగ్ విభాగంలో డెబ్యూ బ్యాటర్ వెబ్స్టర్ నూట ఐదు బంతుల్లో ఐదు ఫోర్లతో యాభై ఏడు పరుగులు చేసి తన మొదటి హాఫ్ సెంచరీ నమోదు చేశాడు. భారత బౌలర్స్ లో సిరాజ్ మరియు ప్రసిద్ధ్ కృష్ణ చెరో మూడు వికెట్లు పడగొట్టి రాణించారు. నాలుగు పరుగుల స్వల్ప ఆధిక్యంతో రెండో ఇన్నింగ్స్ ఆరంభించిన భారత్ ఆస్ట్రేలియా బౌలర్పై విరుచుకుపడింది. యశస్వి జైస్వాల్ స్టార్క్ వేసిన మొదటి ఓవర్లోనే నాలుగు ఫోర్లు బాది ప్రత్యర్థికి ప్రమాద హెచ్చరికలు పంపాడు. భారత్ ఓపెనర్స్ ఓవర్కు ఆరు చొప్పున రన్స్ రాబడుతూ జోరు మీదున్న వేళ ఆస్ట్రేలియా బౌలర్ బోలండ్ రాకతో త్వర త్వరగా మూడు వికెట్లు కోల్పోయి భారత్ చిక్కుల్లో పడింది. Australia debut bowler Webster bowling లో శుభ్మన్ గిల్ ఇచ్చిన క్యాచ్ ని Australia wicket keeper Alex Carey అద్భుతంగా అందుకున్నాడు. డెబ్బై ఎనిమిది పరుగులకి నాలుగు వికెట్లు కోల్పోయిన భారత్ ను రిషబ్ పంత్ ఆదుకున్నాడు. అనూహ్యంగా బౌన్స్ అయి వస్తున్న పిచ్ పై డిఫెన్స్ ఎక్కువగా ఆడటం కుదరదని గమనించిన రిషబ్ పంత్ స్టార్క్ బౌలింగ్ లో రెండు సిక్స్లతో హోరెత్తించాడు. ఎడాపెడా బౌండరీలు బాదిన రిషబ్ పంత్ ముప్పై మూడు బంతుల్లో ఆరు ఫోర్లు నాలుగు సిక్స్లతో అరవై ఒక్క పరుగులు చేసి పెవిలియన్ చేరాడు. ఆస్ట్రేలియా బౌలర్ బోలాండ్ మరోసారి రాణించి భారత టాప్ ఆర్డర్లో మూడు వికెట్లతో పాటు నితీష్ కుమార్ రెడ్డి వికెట్ కూడా పడగొట్టి మ్యాచ్ మరింత ఆసక్తిగా మార్చాడు. రెండో రోజు ఆట ముగిసే సమయానికి భారత్ ఆరు వికెట్ల నష్టానికి నూట నలభై ఒక్క పరుగులు చేసి నూట నలభై ఐదు పరుగుల ఆధిక్యంతో నిలిచింది. ఫలితం ఖచ్చితంగా వచ్చే ఈ మ్యాచ్లో మూడో రోజు ఆట మరింత హోరాహోరీగా జరగనుంది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.